Hello, welcome back to my channel. నేను మీ ఆశారాజు. మేము రీసెంట్గా మా అత్తయ్య, మా వదిన, నేను కలిసి అరిసెలు చేసాము ఊర్లో. ఆ విలేజ్ స్టైల్లో చాలా సింపుల్గా అండ్ ట్రెడిషనల్గా పొయ్యి మీదే చేసామన్నమాట. మేము మా నానమ్మ, మా తాతయ్య వాళ్ళు అప్పుడు చేసిన విధానంలో మా అత్తమ్మ చెప్తా ఉంటే మేము చేసాము. బియ్యాన్ని అయితే ముందు రోజే నానబెట్టుకోవాలి. డే మొత్తం నానబెట్టుకుంటాం కాబట్టి ఆ నీళ్ళని అలాగే వదిలేస్తే స్మెల్ వస్తాయి కాబట్టి ఆ రోజు మొత్తం 4 సార్లైనా వాటర్ చేంజ్ చేస్తూ ఉండాలి. లేకపోతే అరిసెలు కూడా పులుపు వాసన వస్తూ ఉంటాయి. నెక్స్ట్ డే అయితే ఇలా బియ్యంలో రాళ్ళేమీ లేకుండా మా అత్తమ్మ ఇలా గాలిస్తూ ఉందన్నమాట. నాకైతే ఇలా గాలియడం అసలు రాదు, అందుకే మా అత్తమ్మ గాలిస్తూ ఉంది.
బియ్యం గాలి
ఈ ప్రాసెస్ కాకుండా వేరే ఏదైనా ప్రాసెస్ ఉంటే నాకు కమెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను. బియ్యాన్ని అయితే తర్వాత ఏదైనా పొడి క్లాత్ మీద వేసుకొని ఆ నీళ్ళంతా ఇంకిపోయేదాకా కొంచెం ఆరబెట్టుకోవాలి. మరీ ఎక్కువసేపు అవసరం లేదు, 5 నిమిషాలు అంతే.
జస్ట్
వాటర్ ఇంకిపోయేంత వరకు ఆరబెట్టుకొని ఏమంటే ఏదైనా డబ్బాలోకి ఎత్తేసి గిర్నీ కోసం అయితే వెళ్ళింది. ఎందుకంటే తడిపిండితోనే అరిసెలు బాగా వస్తాయంట. మా ఆయన నేను కలిసి మాత్రం బెల్లం తురుముతున్నాము. మేమేదో జస్ట్ ముక్కలు కట్ చేయమంటే మా ఆయన మొత్తం తురిమేస్తున్నారు సన్నగా. ఇలా కత్తితోటి ఏదైనా చెక్క మీద పెట్టుకొని తరిగితే ఈజీగా వచ్చేసింది.
మా అత్తయ్య బెల్లము.
గిన్నె నుండి రాగానే పొయ్యి మంట పెట్టేసింది. ఎమ్మటే పెద్ద గిన్నె పెట్టి దాంట్లో బెల్లం అంతా వేసి చిన్న చిన్నగా వాటర్ యాడ్ చేసుకుంటూ కరిగిస్తూ ఉన్నారు. ఈ పొయ్యి మంట చేయడం అంత ఈజీ అయితే కాదండి బాబు, కళ్ళు మండిపోతాయి అసలు. నాకు పెళ్ళైన కొత్తలో ఈ పొయ్యి మంట చేయడం అస్సలు రాకపోయేది. ఊర్లలో ఎక్కువగా హీటర్లు వాడరు కాబట్టి ఈ పొయ్యి మీదనే నీళ్ళు కాస్తూ ఉంటారు. ఇక పొద్దుగాలనే లేచి పొయ్యి మంట పెట్టి ఒకరికొకరికి నీళ్ళు పెడతానే ఉండాలి. నన్ను పొయ్యి మంట పెట్టమంటే చాలు, ఇక ముక్కు జీదుకుంటూ పొయ్యి ఊదుకుంటూ కూర్చునేదాన్ని. ఇది సరిగ్గా రాక టాపిక్లోకి వెళ్ళిపోదాము.
ఇంకా టాపిక్
ఆ 2 కేజీల బియ్యానికి అయితే కేజీన్నర బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. అరిసెలంత తీయగా ఉన్న బాగోవు. బెల్లం మునిగేంత వరకు నీళ్లు పోసుకొని బెల్లం కరిగినాక దాంట్లోకి అయితే ఒక పావు కిలో అన్ని నువ్వులు యాడ్ చేసుకోండి.
ఒక
10 గల యాలకులను అయితే మెత్తగా దంచుకొని పౌడర్ వచ్చేదాకా దంచుకోవాలి. తర్వాత ఈ పాకంలోకి యాడ్ చేసుకొని కలుపుతానే ఉండాలి పాకం వచ్చేదాకా, లేకపోతే పాకం కొంచెం గడ్డగడ్డగా అయిపోతుంది. అది కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలి. నువ్వులు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ యాలకుల పౌడర్ యాడ్ చేసుకుంటూ కలిపినాక ఇప్పుడు ఏదైనా చెంబులోకి నీళ్ళు తీసుకొని దాంట్లోకి పాకం వేస్తే ఇలా తీగ పాకం కావాలి, ఎమ్మటే ఉండగట్టేసేయాలి పాకం. తర్వాత 2 టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకొని కలుపుకోండి. పాకం వచ్చేసినాక ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఉండాలి. బాగా హీట్గా ఉంటుంది. ఇప్పుడు మన రంగంలోకి దిగాల్సిన టైం అనమాట. మధ్యలోకి పోతే కొట్టేస్తారు అందరూ. పొయ్యి మించి తీసేసి తర్వాత పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఉండాలి. హీట్ ఎక్కువగా ఉన్నప్పుడే ఇలా పిండి యాడ్ చేస్తే తొందరగా కలుస్తుంది అనమాట. ఈ పిండి కలిపే ప్రాసెస్ అంతాను కూడా పొయ్యి మించి దించే చేయాలి, లేకపోతే పాకం ముదురుగా అయ్యి సప్పలు సరిగ్గా రావు. పిండి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి, లేకపోతే అక్కడక్కడ ఉండలు ఉండిపోతాయి. ఏదైనా గట్టిగా ఉన్న గంట తీసుకోండి. మా ఇంట్లో రాత్రి గంట ఉంటే దాన్ని తీసుకొని మా ఆయన కలుపుతూ ఉన్నారు. ఈ పిండి కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. చపాతీ ముద్దల్లాగా చేసుకొని మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఒత్తుకొని పూరీలంత సైజ్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవటమే. అది గోల్డెన్ కలర్ వచ్చినాక తీసేసుకోవాలి.
ఆయిల్ ప్యాకెట్
వీటిని 2 ముక్కలుగా చేసుకొని దానికి నూనె రాసుకొని, చేతిలో కూడా నూనె రాసుకొని ముద్దల్ని చిన్న చిన్నగా ఒత్తుకొని టకటక డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఒత్తుతూ ఇలా ఏమంటే డీప్ ఫ్రై చేసుకుంటే టకటక అయిపోతుంది. ఇలా జల్లిగండ మీద అప్పబెట్టి దాని మీద చెంబుతో ఒత్తితే ఎక్సెస్ ఆయిల్ మొత్తం కూడా కిందికి వచ్చేస్తుంది. ఒకదాని మీద ఒకటి పెట్టకుండా ఇలా వెడల్పుగా ఏదైనా ప్లేట్లోకి పెట్టుకోండి, వేడికి అతుక్కుంటాయి అన్నమాట. ఇలా అరిసెలు చేసే గిద్దలు కూడా ఉంటాయి, అలా గిద్దలు ఏం అవసరం లేకుండా ఇలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మా అరిసెలు మీకు ఎంతమందికి నచ్చినాయో కమెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇలా కొద్దిసేపు అలా బయట గాలికి ఆరబెట్టుకుంటే నూనె ఏం లేకుండా బాగా వస్తాయన్నమాట. అరిసెలు ఎలాగ వచ్చాయో కమెంట్ చేయండి. అలాగే మీరు విలేజ్ స్టైల్లో ఈ విధంగా కాకుండా వేరే విధంగా ఎలాగైనా చేస్తారో కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Okay, bye bye.